హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఒక చిన్న ప్రేమ స్టోరీ మీకు చెప్దామని నేను వీడియో పెట్టాను. ప్రతి ఒక్కరు నా వీడియో చూడండి, మీకే లాస్ట్ అర్థమవుతుంది, ఓకేనా? సూర్యాపేట జిల్లాలో భార్గవి అనే అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేసి పెళ్లి చేసుకుంది. కృష్ణ అనే అబ్బాయిని లవ్ చేసి పెళ్లి చేసుకుంది. లవ్ చేసి పెళ్లి చేసుకుందని భార్గవి వాళ్ళ నాయనమ్మ మనవలకు రెచ్చగొట్టి ఆ అబ్బాయిని చంపించిందండి. పాపం అలా చంపించడం చాలా తప్పు, చాలా నేరం. అమ్మా భార్గవి, నీకు మీ పేరెంట్స్ కని పెంచి నీకు ఏది కావాలంటే ప్రతి ఒక్క వస్తువు ఇప్పించి, నీ ఇష్టమైన వస్తువు ఇప్పించి, నీకు డిగ్రీ దాకా చదివించి నీకు అంత సేవ చేసిన వాళ్ళు నీకు పెళ్లి చేయలేకపోయారా? వాళ్ళు నీకు ఎలాంటి భర్త కావాలో వాళ్ళకి తెలియదా? ఈ ప్రేమ ఏంటమ్మా? ప్రేమ ఎందాక వస్తుందో చూసావా? ఎన్ని అనార్థాలకు కారణమవుతున్నాయో చూసావా? కొంచెం అర్థం చేసుకోవాలి. మా ఇంట్లో ఇష్టం ఉండదు, నేను ఇలా చేస్తే ఎలా తర్వాత అని తర్వాత ఆలోచించాలి. ఫస్ట్ మేము ప్రేమించినాం అయిపోయిందని కాదు, తర్వాత మా భవిష్యత్ ఏందో అని ఆలోచించుకోవాలి. అమ్మాయి నువ్వు అలా చేసావు, ఇప్పుడు నీ భర్తని పోగొట్టుకున్నావు, ఏమైనా లాభం ఉందా నీకు? అందుకని అలా చేయకూడదు, కొంచెం ఆలోచించుకోవాలి. మీరు ప్రేమ ప్రేమించే ముందు కొంచెం ఆలోచించండి. ఈ అబ్బాయి నాకు కరెక్టా, మా ఇంట్లో ఒప్పుకుంటారా, వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారా, మాకు ప్రాబ్లం అవుతుందా అని ఆలోచించుకోండి. ప్రేమించక ముందే ఆలోచించుకోండి. నువ్వు అన్నావు కదా, నేను రెండు రోజులు టైం తీసుకున్నాను, కృష్ణ అంటే బం బంటి బంటి నాకు ప్రపోజ్ చేశాడు, నేను నాలుగు రోజులు ఆలోచించుకున్నాను అని చెప్పావు కదా. ఆలోచించుకున్నప్పుడు అర్థం కాలేదా నీకు? మా ఇంట్లో ఒప్పుకోరని అర్థం కాలేదా? మీ ఇంట్లో అంత చాదస్తా ఉంది, కులం ఫీలింగ్ ఉంది మా ఇంట్లో అని నీకు తెలియదా? అలా అర్థం చేసుకొని ఆ అబ్బాయిని బలి చేసుకున్నావు కదా నువ్వు. అలా అలా అర్థం చేసుకొని నువ్వు చేసుకోకుండా ఉంటే బాగుండేది. సరే చేసుకున్నావు. మీ నాయనమ్మది కూడా చాలా తప్పు. అమ్మా ముసల్దానా, నువ్వు ఆ పిల్లలకు రెచ్చగొట్టి, నీ మనవలకు రెచ్చగొట్టి భార్గవి భర్తని నువ్వు చంపించడం నీ చాలా తప్పు ముసల్దానా. అలా చంపించొచ్చా? నువ్వు మంచి చెడ్డ తెలిసిన దానివి, నువ్వు చెప్పుకోవాలి. సరే పోని, నా పిల్ల నా మాట వినలేదని వదిలేయాలి. చంపించడం ఎక్కడదమ్మా నువ్వు? నీ నా నీ మనవరాల్ని చంపుకోకపోయినావు? భార్గవి నీ మనవరాలు కదా, నీ మనవరాల్ని చంపుకోపోయినావు? నీ మనవరాల్ని చంపుకుంటే ఆ బాధ ఏందో నీకు అర్థమయ్యేది. ఇప్పుడు కృష్ణ వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో చూస్తున్నావు కదా. పాపం తండ్రి అయితే మంచం పట్టిండు. అలా చంపించడం చాలా తప్పు. పెద్ద పెద్ద ఆవిడ అయి ఉండి నువ్వు అలా చెప్ అలా చేయడం చాలా తప్పు కదా. ఆ పిల్లగాళ్ళు ఏం తెలుసు, వాళ్ళ మనవాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు పడుసు పెడుసు అని వాళ్ళు నువ్వేం చెప్తే అది విన్నారు, పోయి వాడిని చంపేసిర్రు. ఇప్పుడు వాళ్ళ జీవితం నాశనం అయిపోయింది. ఇటు ముసల్దాన నువ్వు జీవితాంతం ఆ జైల్లో కూర్చున్నా పర్వాలేదు, కానీ నీ మనవాళ్ళు పాపం వాళ్ళు నాలుగు రోజులు బతికేటోళ్ళు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునేటోళ్ళు, వాళ్ళు కాపురాలు చేసేటోళ్ళు, వాళ్ళ జీవితం నాశనం చేసినావుగా నువ్వు.
అందుకని నువ్వు పెద్దదానివై కొంచెం అర్థం చేసుకోండి. ఇది చూసిన వాళ్ళు కొంతమంది అని అర్థం చేసుకోండి. పాపం ఈ పరువు హత్యలు ఏంటండి? హత్యలు చేస్తే ఏమైనా వస్తుందా? మిర్యాలగూడెంలో కూడా మారుతిరావు అనే అతను ఆ అల్లుణ్ణి చంపిండు, బిడ్డని చంపుకోకపోయిండు. మీ కడుపు ఏమో చల్లగా ఉండాలా, మీ బిడ్డలు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ తల్లిదండ్రులేమో కడుపులేమో కాలాలా? దొంగ ముండలారా, కొంచెం అర్థం చేసుకోవాలి. నీ పిల్లలకు నువ్వు శిక్ష వేసుకో. నీ పిల్ల చెప్తే ఏం లేదు కానీ కాబట్టి నువ్వు పిల్ల నీ పిల్ల నువ్వు శిక్ష వేసుకో. వేరే వాళ్ళని చంపేయడం నువ్వు ఓతివే. అలా చేయడం, ఆ అబ్బాయిని చంపించడం కూడా చాలా తప్పు, అలా చంపించకూడదు. అందుకని నాకు చాలా బాధ అనిపించిందండి. ఆ వీడియో చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. సూర్యాపేట మాదే, అందుకని నాకు వీడియో పెట్టాలనిపించిందండి. నేను వీడియో పెట్టాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please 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 subscribe. Bye.